యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. నిర్మలమైన మనస్సాక్షి అని దేవుని వాక్యంలో ఉంటుంది. ఎవరి హృదయంలో అయితే మరి నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉంటారో వాళ్ళు ఎంతో మనశ్శాంతి కలిగి ఉంటారు. వాళ్ళు తంత్రాలు, యుక్తి కుయుక్తులు కూడా ఏమి కూడా ఉండవు. ఎవరైతే మనస్సాక్షి లేకుండా ఉంటుందో వాళ్ళ మూర్ఖత కనిపిస్తుంది. మనస్సాక్షి లేని వాళ్ళు మోసం కనిపిస్తుంది. మరి అనేకమైన స్వభావాలు వాళ్ళు ఉంటాయి. మరి దేవునికి విరుద్ధమైన ప్రతి స్వభావం వాళ్ళు ఉంటుంది. అయితే నాకు ఒక విషయం నేను చాలా జాగ్రత్తగా గమనించాను. మన దేశంలో చిన్న యాక్సిడెంట్ జరిగితేనే, ఒక స్కూటర్ మీద నుంచి కింద పడిపోతేనే చనిపోతూ ఉంటారు. ఒక యాక్సిడెంట్ ఏదైనా కారు ఎగిరి పడితే కూడా దానిలో చనిపోతూ ఉంటారు. నేను గమనించింది ఏంటంటే, మరి ఒక వేరే దేశంలో, అమెరికా దేశంలో ఒక కారు మరి పైకి ఎగిరి కింద పడింది. దగ్గరగా 20 అడుగులు ఎత్తుకు పైగా పైకి కారు ఎగిరి కింద పడింది. దానికి కారణం ఏంటంటే, పక్కనున్న వాహనం యొక్క ఆ వీలు ఊడిపోయి ఈ కారుకి అడ్డం రావడంతో ఈ కారు దానికి తగిలి జంప్ అయిపోయింది పైకి. ఆ తర్వాత ఎగిరి కింద పడిన తర్వాత దానిలో ఎవరికి కూడా మరి ప్రాణాపాయ పరిస్థితి రాలేదు. చిన్నపాటి దెబ్బలు మాత్రమే తగిలినాయి. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఉన్న మనస్సాక్షి, వాళ్ళ ఉండే భక్తి. మన దేశంలో చూసినట్లయితే అట్టి మనస్సాక్షి భక్తి లేని వారు ఉంటారు కాబట్టి మరి ఆ విధంగా దేవుని కాపుదల లేక చనిపోతూ ఉంటారు. వాళ్ళకి ఎంతో దేవుని కాపుదల ఉంటూ నేను చూస్తున్నాను. నేను అనేక మరి వీడియోలు అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ప్రత్యేకంగా వాళ్ళ స్థితిగతుల్ని, మన ఇండియా స్థితిగతుల్ని కూడా కంపేర్ చేసి చూస్తూ ఉంటాను. ఆ సమయంలో నాకు కనిపించింది ఏంటంటే, వాళ్ళు మంచి మనస్సాక్షి, మంచి హృదయం కలిగి ఉంటారు. వాళ్ళు తంత్రాలు, యుక్తి కుయుక్తులు అనేవి ఉండవు అసలు. ఎక్కడో చాలా అరుదుగా ఉంటాయి తప్ప మామూలుగా వాళ్ళంతా చాలా మంచి హృదయంతో ఉంటారు వాళ్ళు. అదే మన దేశంలో అయితే ఎక్కడ చూసినా తంత్రమే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా ఒకరికి గొయ్యి తవ్వి వాడిని పూడ్చేయాలనే మనస్తత్వం కలిగి ఉంటారు తప్ప ఒకరి అభివృద్ధిని చూసి వారలేని మరి ఈ యొక్క దేశ ప్రజలు ఉంటారు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, గమనించండి. మంచి మనస్సాక్షిని కలిగి ఉండండి. మంచి మనస్సాక్షి కలిగి ఉంటే మరి దేవుని యొక్క ఆత్మ మీలో నివసించడమే కాదు, పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయపడుతుంటాడు. అనేక మరి అపాయం నుంచి, కీడు నుంచి దేవుడు కాపాడి భద్రపరిచి మిమ్మల్ని ఎంతో సురక్షితంగా మరి జీవింపచేస్తాడు. కాబట్టి నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉంటే కనుక మరి దేవునికి ఎంతో ఇష్టం కలిగి ఉంటారు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.